విశాఖలో కోర్ట్ చిత్ర యూనిట్ సందడి చేశారు. ఈ సందర్భంగా మంగపతిగా మెయిన్ రోల్ చేసిన శివాజీ, లాయర్ పాత్రలో నటించిన ప్రియదర్శి పులికొండ, హీరో హీరోయిన్లు హర్ష రోషన్, శ్రీదేవి, విషిక నగరంలో హోటల్ దస్పాలాలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. విశాఖ సీతమ్మపేట గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ పాలిటెక్నిక్ కళాశాలలో ఇంజనీరింగ్ విద్యార్థిగా చదివిన రామ్ జగదీష్ రాసి దర్శకత్వం వహించిన ఈ కథ తెలుగు చలనచిత్ర ప్రేక్షకులు ఎంతగానో ఆదరించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. నాని సహా ప్రొడ్యూసర్గా వ్యవహరించిన ఈ సినిమాను ఎంతో అద్భుతంగా తెరకెక్కిందన్నారు. చట్టంపై అవగాహన కల్పిస్తూ నేటి యువత తప్పుడు దారిలో నడిచే ముందు వారు ఏం తప్పు చేస్తున్నారో వారికి అర్థమయ్యే విధంగా చిత్రం లోపల అంశాలు తెరకెక్కించడం జరిగిందన్నారు. ఈ చిత్రం సమాజానికి ఓ మంచి సందేశాన్ని ఇస్తుందన్నారు. ఈ చిత్రం నిజ జీవితానికి దగ్గరగా ఉంటుందనడంతో సందేహం లేదు. ప్రభుత్వం పోక్సో చట్టంపై అవగాహన కల్పిస్తున్నప్పటికీ చిత్రం ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్లడం అనేది తమ చిత్రం ద్వారా జరగడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. విడుదలైన 3 రోజుల్లోనే రికార్డ్ స్థాయిలో కలెక్షన్లు రావడం చిత్ర విజయానికి నిదర్శనమన్నారు. సోమవారం విశాఖలో పలు థియేటర్లలో ప్రేక్షకుల్ని స్వయంగా కలవనున్నట్లు వెల్లడించారు. ఈ చిత్రంలో సాయి కుమార్, హర్షవర్ధన్, రోహిణి ముల్లేటి, రాజశేఖర్, సురభి ప్రభావతి, విశాఖ, కీర్తి ప్రముఖ పాత్రలు పోషించారని వెల్లడించారు. నాని సహా ప్రొడ్యూసర్గా ముందుకు వచ్చి నడిపించినందుకు ఆయనకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సమావేశంలో శ్రీ వెంకటేశ్వర ఫిలిం అధినేత విజయభాస్కర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
క్యారెక్టర్ డిజైన్ చేశారు. మీ రియల్ లైఫ్లో ఏమైనా ఇవన్నీ ఫేస్ చేశారు?
ఫిక్షనల్ అండి మొత్తం అన్ని క్యారెక్టర్స్ కానీ అన్నీ కూడా ఫిక్షనల్. అయితే రియల్ లైఫ్లో చూసిన ఇన్సిడెంట్స్ ఉన్నాయి. ఇట్లాంటి ఈ పోక్స్ ఒక ఫిక్షనల్ కథగా తయారు చేసింది ఇదంతా.
ఇందులో రియల్ ఏం?
ఈ క్యారెక్టర్స్ మంగపతి
Sir, please.
నీకు.
Okay okay.